మనం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది టైలర్స్ డే సందర్భంగా మనం ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తాం.
Okay.
మగ్గం వర్క్ మిషన్స్ లోనే ఆరు రకాల మిషన్స్ చూపిస్తాను. అవి కాకుండా కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్ లో ఇరవై రకాల మిషన్లు ఉంటాయి మన దగ్గర. ఆఫర్ ఆఫర్లు ఉంటాయి.
Okay.
ఉగాదికి మాకు లక్కీ డ్రా ఆఫర్ ఉంది.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. నేను ఎక్కడున్నాను అని అనుకుంటున్నారా? నేను ఫ్యాబ్రిక్ షాపింగ్ కోసం అయితే ఒక స్టోర్ కి అయితే విజిట్ చేశాను అనమాట. ఇక్కడికి వచ్చాకే తెలిసింది ఎస్జీకే కలెక్షన్స్ కి సంబంధించి మగ్గం వర్క్ అలాగే కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్స్ పైన ఒక మేళా అయితే జరుగుతుందంట టైలర్స్ డే సందర్భంగా. సో ఈ మేళాలో మీకు లక్కీ డ్రాస్ అలాగే స్క్రాచ్ కార్డ్స్ కూడా ఉన్నాయి. అండ్ అంతేకాదు చాలా రీజనబుల్ ప్రైజెస్ కి మీకు మిషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయట. అండ్ ఎవరైనా కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ బిజినెస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి అండ్ ఇంకొకటి మగ్గం వర్క్ మిషన్స్ కూడా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది కదా. సో డీటెయిల్స్ అయితే నేను కూడా క్లియర్ గా తెలుసుకుంటాను, ఎందుకంటే మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో అయితే కంప్లీట్ గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. డీటెయిల్స్ ఏంటో తెలుసుకుందాం, వచ్చేసేయండి. హలో సార్, నమస్తే.
హలో అండి, నమస్తే అమ్మ. నమస్తే.
సో నేను ఇక్కడ ఫ్యాబ్రిక్స్ అసలు ఇక్కడ చాలా బాగుంటాయి. నేను అక్కడికి వచ్చాక వాళ్ళు చెప్పారు ఎస్జీకే కలెక్షన్స్ కి సంబంధించి మేళ ఏదో జరుగుతుందని చెప్పి.
ఓకే, అవునండి,
మా సబ్స్క్రైబర్స్ కి ఇది చాలా చాలా యూజ్ అవుతుంది, ఎందుకంటే ప్రెసెంట్ ట్రెండింగ్ లో కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్స్ తో పాటు ఇప్పుడు ఇంకా ట్రెండింగ్ మగ్గం వర్క్ మిషన్స్ కదా.
అవునండి, అవునండి,
సో అది మీ దగ్గర స్పెషల్ అని విన్నాను. సో మాకు ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తారా?
అవునమ్మా, అవునమ్మా. ఇప్పుడు ప్రతి సంవత్సరం బేసిక్గా మన షాప్లో ఏంటంటే మనం కొత్త టెక్నాలజీ మిషన్స్ తెస్తూ ఉంటాం.
ఓకే.
లాస్ట్ ఇయర్ వచ్చి ఫిబ్రవరి పదమూడు పద్నాలుగు పెట్టాం. ఈ సంవత్సరం కూడా మనకి ఏంటంటే అనుకోకుండా లీప్ ఇయర్ రావడం, అది కాకుండా టైలర్స్ డే కూడా ఇరవై ఎనిమిదో తారీఖు రావడం వల్ల మనం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది టైలర్స్ డే సందర్భంగా మనం ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తాం.
ఓ ఓకే.
ఇంకోటి ఏంటంటే కస్టమర్లు అందరూ కూడా ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, మగ్గం వర్క్ మిషన్స్ అంటే ఏంటి, యాక్చువల్గా మగ్గం వర్క్ లాగా వస్తుందా లేదా అనేది ఆలోచనలో ఉన్నారు.
అవును.
వాళ్ళందరి కోసం ఒక టెక్నాలజీని తీసుకొస్తూ కొత్త డివైజెస్ తెస్తూ దగ్గర దగ్గర మగ్గం వర్క్ మిషన్స్లోనే ఆరు రకాల మిషన్స్ చూపిస్తాను. అవి కాకుండా కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్లో ఇరవై రకాల మిషన్లు ఉంటాయి మన దగ్గర.
ఓ ఓకే.
ట్వంటీ టైప్స్ ఆఫ్ మిషన్స్ ఉంటాయి. సో కంప్లీట్గా ఎక్స్క్లూజివ్ ఎగ్జిబిషన్స్ ఎలాగైతే ఉంటాయో, బ్రాండ్ ఈవెంట్ ఎలాగైతే ఉంటుందో, మీకు బ్రదర్ ఉండనివ్వండి, ఉషా ఉండనివ్వండి, హెచ్ఎస్డబ్ల్యూ ఉండనివ్వండి, కోటెవర్ ఉండనివ్వండి, అన్నిటికన్నా ముఖ్యం మా సొంతది ఎస్జీకే బ్రాండ్ ఉండనివ్వండి.
ఓకే.
వీటిల్లో మీకు సంబంధించిన ఎన్ని రకాలైతే మిషన్స్ ఉంటాయో అన్ని రకాల మిషన్స్ రన్నింగ్లో ఉంటాయి.
ఓ రన్నింగ్ లో అది ఎలా వర్క్ చేస్తుంది అనేది మెయిన్ డిస్ప్లే లో కనిపిస్తుంది.
ఆ మూడు రోజుల పాటు టైలర్స్ డే సందర్భంగా మనం ఏంటంటే వర్క్ చేస్తూ ఉంటే డిస్ప్లేలో మీకు కనిపిస్తాయి.
ఓకే.
సో ఇంకోటి ఏంటంటే చాలా మంది ఏంటంటే మగ్గం వర్క్ లాగే సేమ్ కుడుతుందా మిషన్స్ అనే డైలమాలో ఉంటారు. ఇంకా నా షాప్ లో ఏంటంటే మీకు మగ్గం వర్క్ మెటీరియల్ ఉంటుంది, మిషన్ ఎంబ్రాయిడరీ మెటీరియల్ ఉంటుంది. సో నాకు ఏంటో కంప్లీట్ గా ఐడియా ఉంటుంది, మా ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మొత్తానికి మగ్గం వర్క్ అంటే ఏం డిఫరెన్స్ అనేది అన్ని ఐడియా ఉంటుంది కాబట్టి.
అవును అవును సార్, చూసాను నేను మొత్తం స్టోర్.
సో ఈ ఈవెంట్ స్పెషాలిటీ ఏంటంటే మీకు మగ్గం వర్క్ కి మిషన్ ఎంబ్రాయిడరీకి తేడా ఏంటి, పైగా మిషన్ మీద మగ్గం వర్క్ చేస్తే ఎలాగ వస్తుంది, హ్యాండ్ మీద మగ్గం వర్క్ చేస్తే ఎలాగ ఉంటుంది అనేది ఎవరికైతే డైలమాలో ఉన్నారో అందరికీ కూడా సొల్యూషన్ దొరుకుతుంది మా షాప్ లో.
ఓకే.
ఎలాగా అంటే మగ్గం వర్క్ అంటే ఏంటో అనుకోవచ్చు మీరు, మిషన్ మీద కుట్టేవి. బేసిక్గా చిన్నవి చూపిస్తాను. ఇప్పుడు చాలా మంది మీకు ఏంటంటే మగ్గం వర్క్ మిషన్ అని చెప్పేసి నా దగ్గర ఉన్నాయని చెప్పి చెప్తూ ఉంటారు, కానీ వాళ్ళు చూపించడానికి అవకాశం ఉండదు. ఎంత పూస వర్క్ అంతా కూడా మిషన్ మీద కుట్టిందండి. దీనికి సంబంధించి వీడియోస్ కూడా ఉంటాయి మీకు ఆన్లైన్ లోకి వెళ్తే.
వావ్! యాక్చువల్లీ ఇది ఎలా ఉందంటే మనం మగ్గం మీద చేసేదానికన్నా పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఉంది కదా!
Yes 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 advantages disadvantages కూడా మీకు తెలుస్తాయి.
neat.
హ్యాండ్ వర్క్ చేస్తే ఏముంటుంది, మిషన్ వాళ్ళు చేస్తే అడ్వాంటేజ్ ఏంటో అనేది మీకు ఐడియా వస్తుంది.
హ్మ్. ఓ ఓకే. వావ్!
సో ఇది ఒకటి. సో ఇదంతా కూడా జరీను పూసల వర్క్ కుట్టింది, మిషన్ పైన కుట్టింది.
ఇదంతా మిషన్ పైన.
సో ఇది ఎలా కుట్టిందో అని చెప్పి అనుకుంటూ ఉంటారు.
So
అలాగని చెప్పి మీకు ఒక ఐటమ్ చూపించేసి ఈ డివైస్ కొంటే ఇలాగ వస్తుందని చెప్పి చెప్పడం కాకుండా డైరెక్ట్ గా లైవ్ లో చూసారనుకోండి ఇది ఎలా కుట్టిందో.
ఓకే.
ఇది చూడండి, ఇంకో రకం,
Wow! Bead work.
పెద్ద పూస చిన్న పూస. సో ఇది వేరే రకమైన డివైస్ అన్నమాట.
ఓ!
ఇది వేరే రకం డివైస్. డివైజెస్ లో actually sixty types of design devices ఉంటాయండి, అరవై రకాలు ఉంటాయి.
ఓ! Okay.
అరవై రకాలు కాకుండా మనం ఏంటంటే హైలైట్ చేసిన ఒక ఎనిమిది నుంచి తొమ్మిది డివైజులు చూపిస్తాం.
ఓ!
ఇంకోండి, ఇది చూడండి, బీడ్ వర్క్.
Wow! ఇది కూడా బీడ్ వర్క్.
ఇదంతా మిషన్స్ కుట్టింది. సో ఇది ఎలా కుట్టింది, నిజంగానే మిషన్ కుట్టిందా లేదా?
ఇంత ప్రాప్
చాలా మంది ఏంటంటే ఫేక్ గా వీడియోస్ తయారు చేసి కూడా ఉన్నారు, మగ్గం వర్క్ పెట్టి మిషన్ కుట్టిందని చెప్పి ఫేక్ గా చెప్తున్నారు.
<chuckles> ఆ!
మీరు కంటితో డైరెక్ట్ గా వచ్చి మీ షోరూమ్ కి ఆ మూడు రోజులు ఎక్స్పీరియన్స్ చేయండి.
ఓకే. ఆ త్రీ డేస్ లో మీకు ఎలా వర్క్ చేస్తుంది అనేది చూపించేస్తారు.
ఎస్ ఎస్ ఏ బ్రాండ్ మీద ఏ మిషన్ మీద ఇన్వెస్ట్ చేస్తే బాగుంటది.
హ్మ్.
అదే కాకుండా మీకు ఏంటంటే ఆ త్రీ డేస్ కూడా మేము ఆఫర్లు ఇస్తాం, బంపర్ ఆఫర్లు ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఉగాదికి మాకు లక్కీ డ్రా ఆఫర్ ఉంది.
ఓకే.
లక్కీ డ్రా బెనిఫిట్స్ వచ్చేటప్పటికి యాక్టివా ఇస్తున్నాం ఫస్ట్ ప్రైజ్ వచ్చి.
ఓకే. చాలా బెస్ట్ ప్రైజెస్.
సెకండ్ వచ్చేటప్పటికి ఐఫోన్ ఫిఫ్టీన్ పెట్టామండి.
ఓ!
థర్డ్ వచ్చేటప్పటికి బ్రాండెడ్ ల్యాప్టాప్ ఒక ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ విలువ చేసే ల్యాప్టాప్. ఈ కాకుండా మనకి ట్వంటీ కన్సలేషన్ ప్రైజెస్ పెట్టామండి.
ఓకే. ఓ!
ఇవన్నీ పక్కన పెడితే ఏ మిషన్ కొన్నా స్క్రాచ్ కార్డ్ పెట్టాం, కంపల్సరీ స్క్రాచ్ కార్డ్.
ఓ!
అందులో వచ్చేటప్పటికి ఫైవ్ థౌసండ్ రూపీస్ నుంచి two twenty five thousand rupees వరకు విలువ చేసే గిఫ్ట్ గ్యారంటీ.
వావ్!
సో ఏ బ్రాండ్ కొన్నా ఆ బ్రాండ్ ఈ బ్రాండ్ అంటూ కాదు, ప్రతి బ్రాండ్కి గ్యారంటీ స్క్రాచ్ కార్డ్ ఉంటుంది, లక్కీ ట్రీ ఆఫర్ ఉంటాయి.
హ్మ్. ఇది మాకు చాలా బెస్ట్ ఆప్షన్. <chuckles> మరి ఈవెంట్ స్టార్ట్ చేస్తున్నారు కదా, సో దీనికి ఎంట్రీ ఫీజు ఏమన్నా ఉంటుందా?
ఎస్, ఎంట్రీ ఫీజ్ అంటూ ఏది ఉండదమ్మా.
ఓకే.
ఎవరైతే కొత్తగా మిషన్ కొనే ఆలోచనలో ఉన్నారో లేదా ఎవరికైతే డౌట్లు ఉన్నాయో మగ్గం వర్క్ కి మిషన్ ఎంబ్రాయిడరీకి డిఫరెన్స్ ఏంటి, లేదు మిషన్స్ యాక్చువల్గా ఎలా వర్కౌట్ అవుద్ది, ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఎవరైనా సరే వచ్చి విజిట్ చేసుకోవచ్చు.
ఓ! హ్మ్. హ్మ్. ఓకే.
ఫ్రీలాన్సింగ్ చేసుకోవాలన్నా వచ్చేయచ్చు, లేదా టైలర్ ఉన్నా రావచ్చు, లేదా బుటీక్ ఓనర్స్ రావచ్చు, లేదా ఇంట్లో హౌస్ వైఫ్స్ రావచ్చు రావచ్చు. ఎవరికైనా ఎవరికైనా జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎస్ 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 రావచ్చు.
సో ఇది ఒక నాలెడ్జ్ కోసమైనా సరే తెలుసుకోవడానికి రావచ్చు. అండ్ ఇది ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు మీరు?
ఇది వచ్చి ప్రతి ఇయర్ మా షాప్ లోనే కండక్ట్ చేస్తామండి. మాది five Five store building కాబట్టి ఎవ్రీ ఇయర్ ఒక ఫ్లోర్ లోనే పెడతాం.
okay. ఓ!
కానీ ఈ సంవత్సరం ఇరవై రకాల మిషన్ దింపుతున్నాం కాబట్టి రెండు ఫ్లోర్లు మేము దీనికి కేటాయిస్తాం మూడు రోజులు కలిపి వన్ స్టోర్ ఎస్జికే కలెక్షన్స్, bestha Veedhi, Rajahmundry.
సో ఎస్జీకే కలెక్షన్స్ లోనే.
ఇదే అడ్రస్ లో కండక్ట్ చేస్తాం.
ఓకే,
ఎవరికైనా అడ్రస్ కావాలంటే డైరెక్ట్ గా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ హాయ్ అని పెడితే చాలు, మీకు డైరెక్ట్ గా లొకేషన్ వచ్చేస్తుంది, అడ్రస్ తో పాటు వచ్చేస్తుంది.
ఈవెంట్స్ లో ఇంకా ఏమేమి హైలైట్స్ ఉండబోతున్నాయి?
బేసిక్ గా హైలైట్స్ అంటే నేను ఆల్రెడీ మీకు ఆఫర్ల కోసం చెప్పాను, లక్కీ డ్రా స్కీమ్లు చెప్పాను, స్క్రాచ్ ఆర్ట్లు చెప్పాను.
అవును.
ఈ కాకుండా మెయిన్ హైలైట్ ఏంటంటే కొత్త లాంచ్ ఉంటాయి. అంటే న్యూ మిషన్ లాంచ్ చేస్తున్నాం మేము.
ఓ ఓ
Table top multi needle price event లోనే ఎక్స్పోజ్ చేస్తాం.
table top మట్టిని.
సింగిల్ నీడిల్ ప్రైస్ కి మల్టీ నీడిల్ ప్రైస్ వింటే మాత్రం సింగిల్ నీడిల్ వాళ్ళు అందరూ కూడా ఆశ్చర్యపడిపోతారు.
ఓ ఓకే, సో మాకు సర్ప్రైజ్ అన్నమాట.
సింగిల్ నీడిల్ ప్రైస్ కి మల్టీ నీడిల్ ట్వెల్వ్ నీడిల్స్ ఉంటాయి. ఎస్ అన్నమాట. సో ట్వెల్వ్ నీడిల్స్ మిషన్ వస్తుంది, జరీ కొడుతుంది. ఇండస్ట్రియల్ మిషన్స్ కాబట్టి ఫుల్ గా జరీ వేసుకోవచ్చు, బ్యాక్ నెక్ ఫుల్ గా ఒకసారి వేసేసుకోవచ్చు జాయింట్లు లేకుండా.
ఓ ఓకే,
సో ఈ మిషన్స్ హైలైట్స్ అండి. ప్రైస్ కావాలి అంటే డెఫినెట్ గా ఈవెంట్ విజిట్ చేయండి. ఎందుకంటే ప్రైస్ వింటే ఖచ్చితంగా సింగిల్ నీడిల్ ప్రైస్ కి మల్టీ నీడిల్ గ్యారంటీగా ఇస్తాం. లాంచింగ్ ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ఉండబోతుందండి. పైగా వారంటీ కూడా వింటే డబుల్ వారంటీ ఉంటుంది.
వావ్.
ఇవే కాకుండా ప్రైజెస్ లో కూడా డిస్కౌంట్లు ఉంటాయి.
ఓ
పైగా చాలా మంది ఇంకో కన్ఫ్యూజన్ లో ఏమంటారంటే పలానా బ్రాండ్ రేట్ తక్కువ, పలానా బ్రాండ్ రేట్ ఎక్కువ, దేని వల్ల అని అడుగుతుంటారు. కానీ మీరు గమనించాల్సింది ఏంటంటే అందరూ కూడా అన్ని బ్రాండ్లు చూపించలేరు. మా దగ్గర ఆ ఈవెంట్ లో అన్ని బ్రాండ్లు కనిపిస్తాయి. అన్ని మిషన్స్ చూసిన తర్వాత కస్టమర్ చాయిస్ అనమాట, ఏ బ్రాండ్ మీద ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి. ఒక మిషన్ పాతిక వేలు ఎక్కువ ఉంటుంది, ఇంకో మిషన్ యాభై వేలు తక్కువ ఉంటుంది.
సో ఎందుకు?
ఎందువల్ల the price variation దేని వల్ల ఉంటుంది? సో ఇలాంటి డౌట్లు అన్ని కూడా ఈవెంట్ లో క్లారిఫై అవుతాయండి.
ఓకే,
ఎందుకంటే ఒకే చోట ఇరవై రకాల మిషన్ చూడాలంటే మీకు సాధ్యం కాదు. సో ఈవెంట్ లో వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇది మేజర్ అడ్వాంటేజ్ అవుతుందండి.
అవును.
కొన్నా కొనకపోయినా బేసిక్ నాలెడ్జ్ అంటూ గెయిన్ చేస్తారు.
ఓకే, ఇదేనా మగ్గం వర్క్ మిషన్ అంటే? అంటే డివైస్ అన్నారు కదా.
అవును అవును ఇది బేసిక్ గా yes one of the Maggam work machine అండి ఇది.
ఓకే.
అంటే మగ్గం వర్క్ అని చెప్పి కంప్లీట్ గా చెప్పడం లేదు. ఇది ఏంటంటే డబుల్ బీడింగ్ డివైస్ అండి.
ఓ
సో ఇది వన్ ఆఫ్ the device. ఎలాగ మన దగ్గర sixty different types of devices ఉన్నాయి. ఇందులో రెండు రెండు పోస్టులు కొడతారండి. ఇప్పుడు మీకు కుట్టేది టూ అండ్ హాఫ్ నంబర్ పోస్ట్ కొడుతుందండి. డిజైన్ మీకు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కూడా ఒక్కసారి వీడియో తీయిస్తాను మీకు. దీని తర్వాత వచ్చి ఫోర్ ఎంఎం పోస్ట్ కొడుతుంది.
ఓకే.
సో ఇదంతా కూడా లైవ్ లో చూడడానికి మీకు ఎక్కడ కూడా అవకాశం ఉండదండి. ఎవరైనా పెడితే ఒక మిషన్ ఏమైనా పెట్టేసి టైం పాస్ కింద అలా చూపించే వాళ్ళు ఉంటారు.
ఓ
కానీ లైవ్ లో మీకు దగ్గర ఆరు నుంచి ఏడు మిషన్లు నడిచే కాన్సెప్ట్ లో different fourteen types of different devices నడిచే ఈవెంట్ అండి అది.
ఓకే,
సో అందువల్ల డేట్ మిస్ చేసుకోవద్దు అనుకున్నాను. ఎవరైతే కావాలో సేవ్ చేసుకోండి. Twenty seven twenty eight twenty nine February twenty seven twenty eight twenty nine. ఇంకో హైలైట్ కూడా చెప్తానండి ఈవెంట్ కి.
ఏంటి సార్?
మేము కొత్తగా డివైస్ ఒకటి లాంచ్ చేస్తున్నాం. రెండు రకాల సీక్వెన్స్ అండి, రెండు రకాల పూసలు, అంటే twin sequence twin beading device launch చేస్తున్నాం ఈవెంట్ లో.
ఓకే
అంటే మీకు రెండు అట్లాంటి డివైస్ మీకు ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ సెగ్మెంట్ లోనే చూసుంటారు, సింగిల్ హెడ్ మిషన్స్ మీద చూసుంటారు. సో ఇలాగా లేటెస్ట్ టెక్నాలజీతో తీసుకొచ్చే ఈసారి కూడా మళ్ళా.
సార్, ఇంకా ఏమేమి ఉంటాయి? ఇవన్నీ చూస్తుంటే యాక్చువల్లీ మీ దగ్గర చాలా కలెక్షన్ ఉందనిపిస్తుంది నాకు.
ఎస్ అమ్మా, మా దగ్గర ఏంటంటే బేసిక్ గా ఒక ఫ్యాబ్రిక్ లేదా ఒక గార్మెంట్ తయారయ్యే దానికి ఏవేవైతే వస్తువులు పడతాయో అన్ని కూడా ఉంటాయి.
వావ్,
అంటే మీకు డిజైనర్ ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి లైనింగ్, ఓనీలు, హాఫ్ సారీస్ అన్ని ఎవ్రీథింగ్, రెడీమేడ్ డ్రెస్సెస్ నుంచి హాఫ్ పట్టు వర్క్ అన్ని కూడా దొరుకుతాయి.
ఓకే. ఒక లైక్
ఇప్పుడు మిషన్ కి కావాల్సిన సూది దగ్గర నుంచి ఎంబ్రాయిడరీ మిషన్స్ వరకు అన్ని కూడా ఒక షాప్ లోనే దొరుకుతుంది.
ఓకే, అంటే ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు.
ఎక్కడికి వెళ్ళక్కర్లేదమ్మా.
సో మోర్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు, మోర్ కలెక్షన్ ఉంది ఇక్కడ. చూస్తుంటే నాకు నిజంగా షాకింగ్ గా ఉంది.
మీకు షార్ట్ గా ఒకసారి చూస్తాను అంటే ఒకసారి చూపిస్తానండి. జస్ట్ అలాగ లాక్ కింద ఒకసారి చూడండి.
ఓకే ఓకే సార్.
అన్నమ్మా. ఇవన్నీ కూడా ఓనీల్ సెక్షన్ అండి.
ఓకే, ఇవన్నీ కూడా హాఫ్ సారీస్.
ఇవన్నీ కూడా ఆ, ఇది మ్యారేజెస్ కి బ్లౌజ్ పీస్లు ఇస్తారు కదండి, అవన్నీ ఎస్ అండి, పెట్టుబడులకి.
ఆ ఓ పెట్టుబడి బ్లౌజ్ పీసెస్ అలా. ఓకే, బల్క్ గా కావాలనుకున్న వాళ్ళకి కూడా చాలా బెస్ట్ ఆప్షన్.
ఇవన్నీ కూడా show buttons, hip belts,
Laces, wow,
hip belts, అన్ని షో బటన్స్
ఓ ఓకే, చాలా కలెక్షన్ ఉంది. ఇంకా ఏ టు జెడ్ కలెక్షన్ ఉంది.
కనిపించేది అంతా కూడా మీకు కాటన్ లైనింగ్ అండి.
ఓకే,
లైనింగ్స్ ఇవన్నీ కూడా సాటిన్, ప్లేన్ నెట్ అన్నీ కూడా కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్ కి సంబంధించిన జరీలు అండి. సో మిషన్స్ చూసారు కదా, మిషన్స్ తో పాటు జరీలు కావాల్సిన జరీలు ఉంటాయి. నా లెఫ్ట్ సైడ్ కనిపించే అన్ని కూడా థ్రెడ్స్ అండి, విస్కోస్ థ్రెడ్స్. విస్కోస్ అంటే ఏంటో చాలా మందికి తెలీదు.
మల్టీ కలర్స్.
సో ఇలాగా హండ్రెడ్ పర్సెంట్ అంటే పట్టు చీరలకు వాడే థ్రెడ్ అండి ఇది, ప్యూర్ విస్కోస్.
ఓకే,
దీనివల్ల మిషన్స్ పాడవు, థ్రెడ్ కటింగ్ ఉంటుందండి మిషన్స్, అవి పాడవకుండా ఉంటాయి ఈ థ్రెడ్స్ వాడితే.
ఈ థ్రెడ్స్ వలన
ఈ పైన చూసే అన్ని కూడా ఇప్పుడు పూసల డివైస్ చూసారు కదా మన వీడియోలో, దానికి సంబంధించిన కలర్స్ అండి.
మగ్గం డివైస్, బీట్స్ అవన్నీ.
చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి, అప్రాక్సిమేట్లీ ఫిఫ్టీ కలర్స్ వరకు ఉంటాయి.
ఓకే
ఇవన్నీ కూడా డిజైన్ క్యాటలాగ్స్ అండి. సో ఎవరైనా ఉషా మిషన్ ఉన్నా, బ్రదర్ మిషన్ ఉన్నా, లేదా పెద్ద మిషన్ హెచ్ఎస్డబ్ల్యూ ఎస్జీకే ఏమున్నా సరే ఈ క్యాటలాగ్ తీసుకెళ్ళచ్చు. దీంతో పాటు డిజైన్స్ కూడా మేము ఫ్రీగా ఇస్తాం పెన్ డ్రైవ్ లో.
ఓకే, అంటే కస్టమర్కి ఈజీగా చూపించడానికి బాగుంటుంది.
ఎస్, కస్టమర్ కి రిఫరెన్స్ కింద యూస్ఫుల్ అవ్వడానికి డిజైన్ క్యాటలాగ్స్ అండి.
ఓకే,
ఇవన్నీ కూడా ఇందులో మా దగ్గర fifteen different types of catalogues ఉన్నాయండి. ఒక బుక్ కి వంద డిజైన్లు ఉంటాయి.
ఒక బుక్కి.
సో ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది మా దగ్గర. సో మిషన్ కొన్న తర్వాత డిజైన్స్ కోసం బయటకు పరిగెట్టాలా లేదా మెటీరియల్ కోసం బయటకు పరిగెట్టాలంటూ ఏది ఉండదు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు.
ఓకే, అంటే వేరే చోట ఎక్కడికి వెళ్ళక్కర్లేదు.
మా కంప్లీట్ సర్వీస్ దగ్గర నుంచి సేల్స్ వరకు ప్రతి మెటీరియల్ మా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
అయితే తప్పకుండా ఎస్జీకే కలెక్షన్ ని విజిట్ చేయాల్సింది అందరూ కూడాని.
Yes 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 thank you thank you.
Thank you so much sir.